హలో అండి, hi, welcome to Trading Raja YouTube స్వాగతం. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించండి. ఇక మార్కెట్ ప్రైస్ యాక్షన్ అండి, ఆప్షన్లో కానివ్వండి, ఈక్విటీస్లో కానివ్వండి, బిట్ కాయిన్లో కానివ్వండి, పనిచేసేది ఒకటే ప్రైస్ యాక్షన్ అండి. అంటే మార్కెట్ ఓపెనింగ్ ఎక్కడుంది, దాని రెసిస్టెన్స్ ఏంది, సపోర్ట్ ఏంది. అంటే ఎస్టర్డే హై అండ్లో మీకు సింపుల్గా చెప్పేస్తానండి. ఇది మీరు నేర్చుకునే ఫైనల్ కోర్స్, ఫైనల్ కోర్స్. ఇక ఇక దీని మించిన కోర్స్ లేదండి. ఎందుకంటే మీరు ఎంతోమంది యూట్యూబర్స్ ఛానల్స్ ఫాలో అవుతూ ఉంటారు, వాళ్ళు చెప్పే లెవెల్స్ని మీరు డ్రా చేసుకొని ఉంటారు. అది వర్కౌట్ ఎంతవరకు అవుతున్నాయి, ఎంతవరకు అవ్వట్లేదు లైవ్ మార్కెట్లో అనేది మీరే చెక్ చేసుకొని ఫైండ్ అవుట్ చేయండి. నేను చెప్పే ప్రైస్ యాక్షన్ ఏంటంటే ఓపెన్ కానీ, ఎందుకంటే ఒక యూట్యూబరు క్లాస్ చెప్పగలడు, లేదంటే ప్రైస్ యాక్షన్ లెవెల్స్ చెప్పగలడు, కానీ లైవ్ ట్రేడ్లో నైంటీ పర్సెంట్ ఫెయిల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. ఎందుకంటే ట్రేడ్ చేసేవాడు లైవ్లో ఆ పేషెన్సీని ఎప్పుడైతే ఫైండ్ అవుట్ చేయగలడో వాడే లైవ్ కాల్స్ ఇవ్వగలడు, ప్లస్ లైవ్ ట్రేడ్లో సక్సెస్ అవ్వగలడు. మనం అయిపోయిన చార్ట్ పట్టుకొని రేపు ఇలా జరగచ్చు అలా జరగచ్చు అని వంద రకాలుగా చెప్పచ్చు. అది జరిగితే వా మా జరిగిందని చెప్తారు, జరగకపోతే ఇట్లా ఇట్లా వచ్చింది అలా వచ్చిందని చెప్తారు. ఒకటేనండి, మీరు ఈ మార్కెట్లో ఫర్దర్గా సక్సెస్ అవ్వాలి, మనం ఇక్కడ ఎక్కడైతే మనం లాస్ అయ్యామో ఆ డబ్బును మనం తిరిగి తీసుకోవాలి, సంపాదించుకోగలగాలి, ఈ మార్కెట్ రేంజ్ని పట్టుకోవాలి. మనం తీసుకున్న ప్రతి ఎంట్రీలో కూడా minimum twenty to thirty Nifty options and Sensex ఆప్షన్లు పట్టుకోవాలి. ఆప్షన్స్లో కూడా, స్టాక్ ఆప్షన్స్లో కూడా మినిమం ఫైవ్ సిక్స్ పాయింట్స్ మనం క్యాలిక్యులేట్ చేయాలంటే ఖచ్చితంగా నేను చెప్పే కోర్సులో మీరు జాయిన్ అవ్వాల్సిందే. ఇది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుందండి, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే నేను చెప్పే ప్రైస్ యాక్షన్ ఏంటంటే అండి, ఈ దీన్ని థీరీతోనే మార్కెట్ డిజైన్ చేయబడింది. ఎందుకంటే మీకు సింపుల్గా మార్నింగ్ ట్రేడ్ ఇచ్చాను, ఒక థర్టీ ఫైవ్ పాయింట్స్ అయితే మనం బుక్ చే twenty four points twenty five points మనం బుక్ చేసాం. ప్రతిరోజు లైవ్ అండి. ఏంటంటే అయిపోయిన చార్ట్ పట్టుకొని మనం చెప్పడం కాదు, morning nine fifteen to three thirty వరకు మన మార్కెట్ రేంజ్ని పట్టుకొని ఎక్కడ ఎంట్రీ ఉంటుంది, ఎక్కడ సైడ్ వేస్ ఉంటుంది, ఈ రేంజ్లో మన ఎంట్రీలు తీసుకోకూడదు, ఈ రేంజ్లో తీసుకుంటే మంచి బ్రేక్అవుట్ ఇస్తుంది అని క్లియర్ కట్గా నేను మీకు లైవ్లో చెప్తున్నాను. లైవ్లో కాల్స్ కూడా మీకు ఇస్తున్నాను. లైవ్లో కాల్స్ కూడా మీరు తీసుకొని సక్సెస్ అవ్వాలి. ఎందుకంటే ముప్పై రోజులండి ఈ లైవ్ పీరియడ్. ఈ ముప్పై రోజుల్లో అసలు పదిహేను నిమిషాల క్యాండిల్ ఏంటి, వన్ అవర్ క్యాండిల్ ఏంటి, అసలు ఈ క్యాండిల్స్ ఏం చెప్తున్నాయి మనకి? ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాండిల్ మనతో మాట్లాడతాయండి. ఆ క్యాండిల్లోకి కనుక మీరు పరకాయ ప్రవేశం కనుక చేసినట్లయితే, ఆ క్యాండిల్లో కనుక మీరు జ్వరబడినట్లయితే ప్రతి క్యాండిల్ ఐదు నిమిషాల క్యాండిల్ నుంచి సిక్స్ అవర్స్ క్యాండిల్స్ వరకు మీకు ప్రతిదీ చెప్తుంది ఓపెన్ అయిన తర్వాత. ఆ చెప్పేదే మనం ఫైండ్ అవుట్ చేయాలండి. దానికి రెండే రెండు ఇండికేటర్స్ మనం క్లబ్ చేస్తాం. క్లబ్ చేసి మన ఎంట్రీ పాయింట్ని గన్ షూట్గా తీసుకుంటాం. ఇప్పుడు మీకు సింపుల్గా ఒక స్ట్రాటజీ చెప్తానండి. ఎస్టర్డే హై అండ్లో డ్రా చేయండి. ఎస్టర్డే హై అండ్లో, ఈ హై అండ్లో ఈరోజు ఓపెనింగ్ హై పైన జరిగిందా, హై లో జరిగిందా, ఆ ఎస్టర్డే హై అండ్లో లోపల జరిగిందా గమనించండి. పదిహేను నిమిషాల వరకు మీరు ఎటువంటి ట్రేడ్ దగ్గరికి వెళ్ళొద్దు, ట్రేడ్ తీసుకోవద్దు. నైన్ థర్టీ అయిన తర్వాత మొదటి పదిహేను నిమిషాల క్యాండిల్ బిహేవ్ని అర్థం చేసుకోండి. ఈజీగా ముప్పై పాయింట్లు కొడతారు మీరు. ఇరవై పాయింట్లు ఖచ్చితంగా, నో స్టాప్ లాస్. మీరు ఎంట్రీ తీశారంటే గన్ షూట్గా అది ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుంది. తర్వాత ఓపెనింగ్ అయిన తర్వాత పదిహేను నిమిషాలు బ్రేక్అవుట్ జరిగిన తర్వాత నేను చెప్పిన పాయింట్ మార్కెట్ హై అండ్లో డ్రా చేసిన తర్వాత, నేను ఎస్టర్డే క్యాండిల్ డ్రా చేసిన తర్వాత అది సపోర్ట్ తీసుకుందా, లేదంటే రెసిస్టెన్స్ దగ్గర నుంచి ఫాలో అవుతుందా, లేదు మధ్యస్థంలో ఉందా మార్కెట్, అబ్జర్వ్ చేయండి. అది పదిహేను నిమిషాల క్యాండిల్కు మీకు ట్రాప్స్ ఉంటాయి. పదిహేను నిమిషాల బ్రేక్అవుట్ తర్వాత పది బావుకి వన్ అవర్ క్యాండిల్ తర్వాత అబ్జర్వ్ చేయండి. అది ట్రెండ్ రెసిస్టెన్స్ని తాకడానికి వెళ్తుందా, లేదంటే రెసిస్టెన్స్ని తాకి సపోర్ట్కి వస్తుందా, లేదంటే సపోర్ట్ నుంచి రెసిస్టెన్స్ లేకుండా మధ్యలో ట్రేడ్ అవుతుందా. మధ్యలో ట్రేడ్ అయితే మనం ఒకే ఒక ఇండికేటర్ వేసుకొని దాని డైరెక్షన్ ఖచ్చితంగా పట్టుకోవచ్చు. ఓకే రైట్ అండి. చాలా విషయాలు మనం లైవ్ లైవ్ చార్ట్ ద్వారా చెప్తే మీకు అర్థమవుతుంది. దాన్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, దానికి బుక్లెట్ ఉంది. మీరు డైలీ లైవ్లో అసలు ఈ మార్కెట్ అంత చూసే పని మీరు చేపట్టండి. ఎంతో డబ్బు పోయి ఉంటుంది, ఎన్నో లాసులను మీరు ఫేస్ చేస్తున్నారు. జస్ట్ ఇరవై వేలు అండి, ఇది జస్ట్ ఇరవై వేలే. థర్టీ డేస్ నుంచి ఫార్టీ డేస్ ఈ లైవ్ కోర్స్ అండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. మీరు కట్టే ఇరవై వేలు ఒక్క రోజు ట్రేడ్లోనే మీ అమౌంట్ వచ్చేస్తుంది, దాంట్లో నో డౌట్. ఎందుకంటే చార్ట్ని అనలైజ్ చేసుకోగలిగితే, నేను కాదండి మీరు ఎవరైనా సరే చార్టుతో ఒక ఆట ఆడుకోవచ్చు అండి, బంతి ఆట ఆడుకోవచ్చు. అది ఎలా ఉంటుందో జాయిన్ లైవ్ అండి. Okay right sir, thank you.